మా ప్రభు అయిన యేసు క్రీస్తుల వారి నామమున స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ మంచి కారును బట్టి నూతన వస్తువుని ఆయన మీ ప్రియ కుటుంబానికి మీరు ఇచ్చినందుకు కృతజ్ఞతలు. అక్కనే బావగారిని మీరు ఆశీర్వదించి ఇంకా ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి వారు చేస్తున్న పనిలో మంచి ఫలితాలు లాభాలు ఇచ్చి ఆయన ఈ వస్తువుపై ఏదైతే నాయన ఇన్స్టాల్మెంట్ అవన్నీ కూడా తీరిపోయి సంతోషంగా అన్ని విషయాల్లో విజయవంతంగా నడిపించారు. మీ సహాయ సహకారం ఇచ్చి కీర్తనాకారుడు చెప్పినట్లుగా వెళుతున్నప్పుడు వస్తున్నప్పుడు క్షేమాన్ని దయచేయండి. అలాగే ఈ బ- ఈ వాహనం ద్వారా మంచి లాభాన్ని కూడా ఇవ్వండి, రెట్టింపు లాభాన్ని ఇవ్వండి. ప్రభు వారి ప్రార్థనలు వేడుకొనుచున్నాం తండ్రి.
అవును.
ఆమేన్. Thank you daddy, thank you Jesus, thank you Holy Yesu మహారాజు జై.
Thank you Jesus. Holy Spirit. రాజుకి జై.
ఆమేన్.
ఆమేన్.
అక్క thank you.